أعوذ بالله من الشيطان الرجيم.
బిస్మిల్లాహ్.
بسم الله الرحمن الرحيم. قُلْ يَا أَيُّهَا الْكَافِرُونَ لَا أَعْبُدُ مَا تَعْبُدُونَ وَلَا أَنتُمْ عَابِدُونَ مَا أَعْبُدُ وَلَا أَنَا عَابِدٌ مَا عَبَدتُّمْ وَلَا أَنتُمْ عَابِدُونَ مَا أَعْبُدُ لَكُمْ دِينُكُمْ وَلِيَ دِينِ.
రయ్యాన్ గారు అనువాదం చదవండి ఒకసారి.
చదువుతున్నాను షేఖ్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, ఓ తిరస్కారులారా, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించటం లేదు.
చదవండి మీరు.
నేను ఆరాధిస్తున్న వానిని మీరు ఆరాధించరు. మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించబోను. మరియు మరి నేను ఆరాధించే వానిని మీరు ఎలాగూ ఆరాధించరు. మీ ధర్మం మీది, నా ధర్మం నాది.
తయ్ సూరే కాఫిరూన్ అంటారు. కాఫిరూన్ అన్న పదం మొదటి ఆయత్ ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ తో తీసుకోబడింది. ఈ సూరత్ నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ప్రత్యేకంగా ఫజర్ సున్నత్లు చదివేవారు. అదేవిధంగా తవ్వా పూర్తి అయిన తర్వాత ముఖామ్ ఇబ్రాహీం వద్ద రెండు రకాలు చదువుతారు కదా, అక్కడ కూడా నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సూరత్ దీంతో పాటు ఖుల్ హువల్లాహు అహద్ ఈ రెండు సూరత్లు చదివేవారు. ఇది సహీ ముస్లింలో వచ్చింది. అంతేకాకుండా ఈ సూరత్ గురించి ఇంకొక ఘనత ఏంటంటే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీరు నిద్రపోక ముందు, నిద్రపోతానికి సిద్ధమయ్యారనుకోండి, పడక మీద వచ్చారు, ఈ సూరత్ చదువుకొని నిద్రపోయారంటే కుఫుర్తో బరాఅత్ దొరుకుతుంది. బరాఅత్ అంటే కుఫుర్ నుంచి అల్లాహ్ తబారక తఆలా మిమ్మల్ని దూరం చేసేస్తాడు, మీ జీవితాల్లోంచి కుఫ్ర్ దూరం అయిపోతుంది.
ఈ సూరత్ యొక్క ఘనత చెప్పుకున్నాము. ఆ తర్వాత ఈ సూరత్ యొక్క టాపిక్, కుఫ్ర్తో బరాత్ అంటే కుఫ్ర్ మేము చెయ్యము, షిర్క్ మేము చెయ్యము అన్న మాటకి మీరు పూర్తిగా అందరి ముందు ప్రకటిస్తున్నారు. ఈ సూరత్ చదివారంటే నేను కుఫ్ర్ చెయ్యను అన్నమాట అందరి ముందు ప్రకటిస్తాం జరుగుతుంది. అయితే అల్లాహ్ తబారక తఆలా ఖురాన్ మజీద్ చాలా సులువుగా చేసి అవతరింపజేశాడు. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఖురాన్ చదవాలి, ప్రతి ఒక్కడు ఖురాన్ చదవాలి. అందుకనే మనం ఏమంటామంటే అరబిక్ భాషలో రాసిన పుస్తకాలన్నిటిలో సులువైన పుస్తకం ఏది అంటే అది ఖురాన్. అంతకంటే సులువైన పుస్తకం ఏదీ లేదు అరబిక్ భాష. అందుకని అల్లాహ్ తబారక ఏమన్నాడు, వలఖద్ యస్సర్నల్ ఖుర్ఆన లిద్దిక్రి ఫహల్ మిన్ ముద్దకిర్. ఖురాన్ అర్థం చేసుకుంటానికి మనము చాలా సులువుగా తయారు చేసి దాన్ని అవతరింపజేశాము. ఎవరైనా ఉన్నారా అర్థం చేసుకునే వాళ్ళు అని అల్లాహ్ తబారక తఆలా మరీ మరీ అడుగుతున్నారు. కాబట్టి మనము ఖురాన్ దర్స్ వినేటప్పుడు అది పూర్తిగా అర్థం అయ్యేటట్టుగా మనము దాన్ని వినాలి. ఇప్పుడు అనువాదం విన్నారు కదా. ఇందులో ఖురాన్ యొక్క ఇంకో ఘనత ఏంటంటే ఖురాన్ అతి తక్కువ పదాలతో కూడిన పుస్తకం. ఒకే పదం ఉంటుంది, దానికి రకరకాలుగా మార్చి అల్లాహ్ తబారక తఆలా 14 రకాలుగా మార్చి దాని కార్యం అల్లాహ్ తబారక తఆలా తయారు చేస్తాడు. అదేవిధంగా ఖురాన్ అవతరింపబడుతుంది. రకరకాలుగా ఒకే వాడిని మార్చి వేరే వేరే అర్థాల్ని మనము తీసుకోగలం. ఇది అరబిక్ భాష యొక్క ప్రత్యేకత. ఇప్పుడు రాణి చూద్దాం. ఇక్కడ ఉన్న 3-4 పదాలు ఉన్నాయి మొత్తం సూర్య కాఫిరూన్. నెంబర్ 1 కుల్, ఇది కాల, కీల, కౌలున్ తో వెలువడిన ఇది శబ్దం అన్నమాట. రెండోది కుఫ్ర్, కుఫ్ర్ చూడండి, అల్ కాఫిరూన్, యక్ఫురు, యక్ఫురూన. అదేవిధంగా అబుదు, అబద యఅబుదు, ఇది ఒక వర్డ్ ఉంది. ఆ తర్వాత మా తఅబుదూన్, అదే వర్డ్ అబద యాబుదు నుంచే తాబుదు. వచనాలు మారుతున్నాయి కానీ వర్డ్ అదే ఉంది. వలా అంతుం ఆబిదూన్, ఇక్కడికి చూడండి, ఐన్ బా దాల్, ఈ మూడే మూడు అక్షరాలతో ఈ వాక్యం లేదా ఈ శబ్దం తయారు చేయబడింది. మా అబుద్, ఇక్కడ కూడా చూడండి, ఐన్ బా దాల్. వలా అన ఆబిదుం మా అబత్తుం, ఇక్కడ కూడా ఐన్ బా దాల్ ఉంది, ఆబిదున్ అనబడింది. ఆ తర్వాత చూడండి అబత్తుం, ఇందులో కూడా ఐన్ బా దాల్ ఉంది. అదేవిధంగా ఆ తర్వాత ఆయతలు కూడా ఆబిదూన్, మా ఆబుద్, ఈ రెండు కూడా ఒకే పదం నుంచి వచ్చినాయి. లకుం దీనుకుం వలియదీన్, దీన్ అన్నది అందరికీ తెలుసు, ధర్మాన్ని దీన్ అంటారు. దీనుకుం మీ యొక్క ధర్మం, వలియదీన్ నా యొక్క ధర్మం. సరే, ముందు నుంచి చూడండి, ఒక అర్థం చేసుకుంటూ దాన్ని మనము పూర్తిగా అర్థం చేసుకుంటూ వెళ్దాము. కుల్, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు చెప్పండి. యా అయ్యుహల్ కాఫిరూన్, యా అయ్యు ఓ అంటారు కదా, ఓ సత్యాన్ని తిరస్కరించేవారా, సత్య తిరస్కలారా, లా అఅబుదు మా తఅబుదూన్, ఓ సత్య తిరస్కారులారా వినండి. ఏం వినాలి? లా అఅబుదు మా తఅబుదూన్, నేను ఆరాధన చేయటం లేదు. దేనినైతే మీరు ఆరాధిస్తున్నారో, తాబుదూన్ మీరు ఆరాధిస్తున్నారు, ఆబుదు నేను ఆరాధిస్తున్నాను, తాబుదూన్ మీరు ఆరాధిస్తున్నారు. దేనినైతే మీరు ఆరాధిస్తున్నారో దానిని నేను ఆరాధిస్తలేదు. ప్రస్తుతం జరిగే సంఘటన అన్నమాట. ఆ తర్వాత వలా అంతుం ఆబిదూన మా అఅబుద్, అదేవిధంగా మీరు కూడా ఆరాధన చెయ్యరు, మీరు కూడా ఆధారం చెయ్యరు. ఆబిదున్ ఇది నామం అన్నమాట, ఆబుదు ఇది కార్యం. కార్యం ఎప్పుడు కూడా అఅబుదు నేను చేస్తున్నాను అన్న అర్థం దీంట్లో వస్తుంది. వలా అంతుం ఆబిదూన్, మీరు ప్రస్తుతం కాదు, వచ్చే కాలంలో మీరు కూడా ఆరాధన చెయ్యరు. మా ఆబుద్ దేనికైతే నేను ఆరాధిస్తున్నాను.
ఎవరికైతే నేను ఆరాధిస్తున్నానో వారికి మీరు ఆరాధన చెయ్యరు, ఆరాధించరు. అంటే అల్లాహ్ను మీరు ఆరాధించరు. పై ఆయత్లో లా అఅబుదు మా తఅబుదూన్, దేనికైతే నేను ఆరాధిస్తున్నాను అని ఎవరినైతే నేను ఆరాధిస్తున్నానో అల్లాహ్ తబారక తఆలా ఆరాధిస్తున్నాను. లా అఅబుదు మా తఅబుదూన్, లా అఅబుదు నేను ఆరాధన చెయ్యను, చెయ్యట్లేదు. మొదటి ఆయత చూడండి, నేను ఆరాధన చెయ్యటలేదు. లా అఅబుదు మా తఅబుదూన్, దేనికైతే మీరు ఆరాధన చేస్తున్నారు, దేన్ని ఆరాధన చేస్తున్నారు? మీరు ఆరాధిస్తున్నారు విగ్రహాల్ని ఆరాధిస్తున్నారు. అంటే విగ్రహాల ఆరాధన నేను చెయ్యను. ఇక్కడ ఒక సంఘటన జరిగింది, దాన్ని షానే నుజుల్ అంటారు. అది ఏం జరిగిందంటే, ఒక మీకు మాకు తేడా ఎందుకు, మీకు మాకు పోట్లాట ఎందుకు, మన ఇద్దరిలో ఒక ఒప్పందం చేసుకుందాం. అదేంటంటే, మీరు కొన్ని రోజులు, నేను కుఫారి మక్కా అన్నారు అనమాట ఈ మాట, కుఫారి మక్కా ఈ మాట అన్నారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మాకు మీకు మెక్క తగాదా ఉంది కాబట్టి ఒక పని చేద్దాం. మీరు చేసే ఆరాధన ఎవరు చేస్తున్నారు? అల్లాహ్ చేస్తున్నారు. మనము విగ్రహాల్ని ఆరాధిస్తున్నాం. అయితే ఒక పని చేద్దాం, ఈ విగ్రహాల్ని మీరు కొన్ని రోజులు ఆరాధించండి, మీ అల్లాని మేము కొన్ని రోజులు ఆరాధిస్తాం, మాకు మీకు తగాదా ఏముండదు అని చెప్పుకుంటూ వచ్చారు. ఎవరు? కుఫారే మక్కా, కుఫారే ఖురైష్. అప్పుడే ఈ అల్లాహ్ తబారక తఆలా ఈ సూరత్ని నాజులు చేశాడు, అవతరింపజేశాడు. కాదు, ఇది జరగని పని. తౌహీద్ మీద ఉండి షిర్క్ ఎవరు చేస్తారు? తౌహీద్ తెలిసిన వాళ్ళు షిర్క్ ఎప్పటికీ చేయరు. అందుకని అల్లాహ్ తబారక తఆలా స్పష్టంగా, ఓ ముహమ్మద్ స్పష్టంగా చెప్పేయండి. మీరు ఏమని చెప్పాలి? లా ఆబుదు, నేను ఆరాధన చేయట్లేదు. దేనిది? మాతాబుదూన్, దేనికైతే మీరు ఆరాధిస్తున్నారు. ఆ తర్వాత వలా అంతుం, మీరు కూడా ఆబిదూన ఆరాధన చేసేవారు కారు. మా అబుద్, దేనికైతే ఎవరికైతే నేను ఆరాధన చేస్తున్నాను. చూడండి, మొదటి ఆయనలో కూడా ఆబుదు ఉంది, ఆ తర్వాత ఆయనలో కూడా లాస్ట్లో ఆబుదు ఉంది. ఒకే అర్థం, నేను ఆరాధన చేస్తున్నాను. లా అంటే నేను ఆరాధన చేయట్లేదు. మొదటి ఆయతలో లా ఆబుదు అని ఉంది, నేను ఆరాధన చేయట్లేదు. తర్వాత ఆయతలో మా ఆబుద్, మా అంటే ఎవరికైతే, దేనికైతే.
వలా అన ఆబిదుం మా అబత్తుం, అదేవిధంగా నేను ఆరాధన చెయ్యను. పైన ఆబుద్ అని ఉంది, లా ఆబుద్ అని ఉంది, నేను చేస్తలేదని. ఇక్కడ వలా అన ఆబిదున్ భవిష్యత్తులో నేను ఆరాధన చెయ్యను, మా అబత్తుం దేనికైతే మీరు ఆరాధన చేశారో, దేనికి ఆరాధన చేశారో వాళ్ళు? విగ్రహాల్ని నేను ఆరాధించను. ఆ తర్వాత వలా అంతుం మీరు కూడా ఆబిదూన ఆరాధన చెయ్యరు, మా ఆబుద్ దేనికైతే నేను ఆరాధిస్తున్నానో. అంటే ఇక్కడ తిరస్కరించిన వారు ఎవరు? ఎవరితో అల్లాహ్ తబారక్ తఆలా ఈ మాటలు అంటున్నాడు? ఎవరి మీద అయితే అల్లాహ్ తబారక్ తఆలా పూర్తిగా ఖతం అంటే అల్లాహ్ తబారక్ తఆలా వారి విధిరాతలో వారు ఇస్లాంలో రారని అల్లాహ్ తబారక్ ఎవరి గురించి అయితే రాసేసాడో వారి గురించి అల్లాహ్ తబారక్ తఆలా. సూర్య బఖరాలో అల్లాహ్ తబారక్ తఆలా ఒకసారి ఏమన్నాడంటే, ఓ కాఫిర్లారా, సవాఉన్ అలైహిం అఅన్జర్తహుం అమ్ లం తుందిర్హుం అల్లం తుందిర్హుం, వారు ఏ నాటికి కూడా వారు సత్యం వైపుకు రారు, ఎప్పుడు కూడా సత్యం వైపుకు రారని మీరు హెచ్చరించినా హెచ్చరించకపోయినా రెండు వారి మీద సమానం అన్నాడు అల్లాహ్ తబారక్. హెచ్చరించినా హెచ్చరించపోయినా సవావున్ అలైహిం అన్జర్తహుం అమ్ లం తుందిర్హుం లా యుమినూన్ ఖతమల్లాహు అలా కులూబిహిం వ అలా సమ్ఇహిం గిషావతుం వలహుం అదాబున్ అజీమ్. అల్లాహ్ తబారక్ తఆలా వారుండి వినే అర్థం చేసుకునే శక్తిని అల్లాహ్ తబారక్ లాక్కున్నాడు. వాళ్ళు అర్థం చేసుకోలేరు, వినలేరు. అలాంటి వారితో అల్లాహ్ తబారక్ తఆలా ఈ మాటలు అంటున్నాడు. ఇప్పుడు కూడా ఆరాధించట్లేదు మీరు, ఆ తర్వాత కూడా మీరు ఆరాధించరు. అదేవిధంగా నేను అల్లాహ్ తప్ప వేరే ఆరాధ్యులకు, వేరే విగ్రహాలకు నేను ఇప్పుడు ఆరాధించటం లేదు, ఆ తర్వాత కూడా నేను ఆరాధించను అన్నమాట ఇక్కడ చెప్పబడింది. అందుకనే లా ఆబుదు లా ఆబుదు అని మరీ మరీ ఒకే మాటని అల్లాహ్ తబారక్ తఆలా మరీ మరీ చెప్పినట్టుంది. కానీ వచనాలు మారిపోయింది, అలాగే కాలాలు మారిపోయింది, ఏకవచనం బహువచనం. అదేవిధంగా భవిష్యత్తులో, ఇప్పుడు, పోయిన కాలంలో. వలా అన్తుం ఆబిదూన మా అఅబుద్, మీరు కూడా ఆరాధన చేసేవారు కారు. దేనికైతే నేను ఆరాధిస్తున్నాను అంటే అల్లాహ్కి మీరు ఆరాధించరు. లకుం దీనుకుం వలియది, మీ ధర్మం మీకోసం, మా ధర్మం మా కోసం. అంటే ఇక్కడ ఒక మాట మనము ఆలోచించాలి. అది ఏంటంటే, అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ చేస్తూ మనము ఎప్పుడు కూడా ఏ క్షణం కూడా అరే ఫలానా విగ్రహాన్ని పూజిస్తే ఎంత బాగుండేదే, ఏమవుద్ది అందరితో పాటు వెళ్ళిపోదాంలే, పండుగలో వెళ్ళి వాళ్ళ వాళ్ళ విగ్రహాల ముందు నుంచుని ఏదో ఒకటి చేసుకుని వద్దాంలే అన్న మాట కూడా మా మనసులో రాకూడదు. ఎందుకంటే కొందరు విగ్రహారాధన మొదలుపెట్టి ఇస్లాంలో వచ్చి ఉంటారు. వచ్చిన తర్వాత ఆ విగ్రహాల్ని మన మనసులోంచి తీసేయాలి. తీయాలంటే ఆ అల్లాహ్ గురించి మనము, ఆ అల్లాహ్ యొక్క ఘనత, ఆ అల్లాహ్ యొక్క పొగడ్తలు మన మనసులో ఎప్పుడు ఉండాలి. అతను ఎంత పెద్ద ఎంత పెద్ద దాని గురించి మనం ఆలోచించాలి. అతను ఎంత సుందరమైన వాడు దాని గురించి మనం ఎప్పుడు కూడా మనసులో మనం పెట్టుకోవాలి. అప్పుడే వేరే విగ్రహాల వైపుకు మా మనసు లాగదు. తౌహీద్ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఇలాంటి ఆలోచన కూడా రాకూడదు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరు గురించి ప్రస్తావించారు. ఇద్దరు ఒక విగ్రహం మీద నుంచి వెళ్తూ ఉన్నారు.
ఒక్కడు ఎవరైతే ఆ విగ్రహం ముందు నుంచి నడిచి వెళ్ళారో తప్పకుండా ఆ విగ్రహానికి ఏదో ఒకటి పెట్టాలి. చడావా చడానా అంటారు కదా, ఏదో ఒకటి ముక్కు అక్కడ పెట్టాలి. అంటే ఒక ఆయన వెళ్ళాడు, తౌహీద్ మీద పూర్తిగా పక్కా అన్నమాట. ఏదైనా వస్తువు పెట్టాయి అంటే నేను పెట్టాను అన్నాడు. అతన్ని వాళ్ళు నరికేశారు. తిన్నంగా అతను ఎక్కడ వెళ్ళాడు? స్వర్గానికి వెళ్ళిపోయాడు. వేరే వాడు వచ్చాడు. సర్లే ఏదో ఒకటి అంటున్నారు కదా, ఆ ఈగని చంపేసి బలి ఇచ్చేసి ముందుకు సాగిపోయాడు. ముందుకు వెళ్ళగానే కాస్త దూరం వెళ్ళిన తర్వాత ప్రాణం కోల్పోయాడు, మరణం వచ్చేసింది, చావు వచ్చేసింది. తిన్నంగా నరకానికి వెళ్ళిపోయాడు. అతనికి చావు వచ్చింది, ఇతనికి చావు వచ్చింది. ఇతని చావు షహీద్ అన్నమాట, షహాదత్ దొరికింది. అతను చనిపోయాడంటే తిన్నంగా నరకానికి వెళ్ళిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లా తుష్రిక్ బిల్లా వలో హుర్రిక్త ఔ కుతిల్త, నీకు చంపేసి ముక్కలు ముక్కలుగా మార్చేసినా కానీ నువ్వు మాత్రం షిర్క్ చేయకూడదు, చేయమాక. అదేవిధంగా వలో హుర్రిక్త, నీకు వారు కాల్చేసినా సరే షిర్క్ చేయమాక అన్నమాట ఈ సూరత్లో చెప్పబడింది. అదేవిధంగా ఇంకొక మాట ఏం తెలుస్తుందంటే ఈ సూరత్ చదివిన తర్వాత లకుం దీనుకుం వలియ దీన్, మీ ధర్మం మీతో పాటు ఉంటుంది, నా ధర్మం నాతో పాటు ఉంటుంది. అంటే అర్థం ఏంటి? నీ ధర్మం గురించి నేను ఏమీ చెప్పను, క్రిటిసైజ్ చేయను, నా ధర్మం గురించి కూడా నువ్వేం చెప్పమాకు. ఇలా చేస్తే తగాదాలే ఉండవు. అల్లాహ్ తబారక తఆలా ఖురాన్లో ఏమన్నాడంటే వలా తసుబ్బుల్లదీన యదూన మిన్ దూనిల్లాహి ఫయసుబ్బుల్లాహ అద్వన్ మిన్ గైరి ఇల్మ్. మీరు ఏ విగ్రహాలైతే వాళ్ళు పూజిస్తున్నారో వాటిని మీరు తిట్టమాకండి. ఒకవేళ తిడితే వారు తెలియకుండా అజ్ఞానంలో మీ అల్లాహ్ వాళ్ళు తిడతారు. ఇదే విధంగా మనము జీవితాల్ని గడుపుకోవాలి.
ఒకరిని క్రిటిసైజ్ చేసి ఎదుటి వారిని తిట్టి మనం ఏదో సంపాదించలేము. మన తౌహీద్ గురించి మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. తౌహీద్ తెలిస్తే చాలు, అల్హమ్దులిల్లా, ఈ విగ్రహాలన్నీ మనసులోనే ముక్కలు ముక్కలైపోతాయి. అల్లాహ్ తబారక తాలా ఎంత పెద్ద ఎంత పెద్ద అయితే వమా ఖద్రుల్లాహ్ కద్రి వల్ అర్దు జమీఅన్ ఖబ్దతుహు యౌమల్ ఖియామా వస్సమావాతు మత్వియాతున్ బియమీని. వీరు అల్లాహ్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకోలేకపోయారు. అతని ఒక్క చేతిలో 7 భూములు వచ్చేస్తాయి, ఒక్క చేతిలో పూర్తి ఆకాశాలు వచ్చేస్తాయి. ప్రళయం నాడు ఈ విధంగా అల్లాహ్ తబారక తాలా భూమాకాశాన్ని పట్టుకొని లిమనిల్ ముల్కుల్ యౌమ్ అంటాడు. సుబ్హానల్లాహ్. ఈ రోజు రాజ్యం ఎవరిది? లిల్లాహిల్ వాహిదిల్ ఖహ్హార్. ఒకే ఒక ఏకైక దైవము అల్లాహ్దే. వమస్సమావాతు సబ్ఇ ఇల్లా వమస్సమావాతు వల్ అర్ది సబ్ఇ ఇల్లా కహబ్బతి ఖర్దలిన్ బియది అహదికుమ్ అమామల్ అర్ష్. ఈ 7 భూములు, ఈ ఆకాశాలు అల్లాహ్ యొక్క సింహాసనం ముందు ఏ విధంగా అయితే ఒక రవ్వగింజ మీ చేతిలో ఎలా ఉందో అదే విధంగా అర్ష్ ముందు ఈ 7 భూమాకాశాలు అలా ఉంటాయి. అందుకని అల్లాహ్ యొక్క గొప్పతనం అందరి ముందు చెప్పాలి. చెప్తే చాలు, ఇక విగ్రహాలన్నింటినీ మర్చిపోతారు, ఆ అల్లాహ్ వైపుకు అందరూ వచ్చేస్తారు. మనము ఎదుటి వారి మతానికి తిట్టే అవసరం లేదు. ఈ మాటలన్నీ ఒక హిందూ బ్రదర్కి నేను చెప్తే ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు చెప్పే మాట చాలా బాగుంది బాబు, కానీ మా ఊళ్ళో ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటారు. వాళ్ళు ఏమంటారు, నీ అల్లా ఎక్కడున్నాడయ్యా, మా హనుమాన్జీ ఒక దెబ్బ కొడితే పైకి వెళ్ళిపడి ఇంక కింద రాడు. ఎందుకు ఈ మాట వచ్చింది? ఈ మాట ఎందుకు వచ్చిందంటే మన ముస్లింలు వారి విగ్రహాల్ని తిట్టేవారు, తిడితే వాళ్ళు ఈ మాట అనేవారు. అల్లాహ్ని తిట్టడానికి కారణం ఎవరయ్యారు? మనమే అయ్యాం కదా. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు, మీ తల్లిదండ్రులు మీరు తిట్టమాకండి. సహాబాలు ఆశ్చర్యపోయారు, ఎవరైనా తమ తల్లిదండ్రులు తిట్టాడా? ఇప్పుడు ఏమన్నారు తెలుసా, నువ్వు వేరే వారి ఎదుటి వారి తల్లిదండ్రులు తిడతావు, తిడితే అతను నీ తల్లిదండ్రులు తిడతాడు. సబబు ఎవరయ్యారు? నువ్వే అయ్యావు కదా.
అదేవిధంగా మనకు పోట్లాటలు వద్దు. ఈ సూర మనకు నేర్పుతుంది, లకుం దీనుకుం వలియద్, నీ ధర్మం నీకు, నా ధర్మం నాకు. నా ధర్మం నీకు నచ్చితే ఆ ధర్మాన్ని అవలంబించు, ఇస్లాం పరిధిలో వచ్చి. కానీ ఆలోచించాలి, ఆలోచించాలి ఏంటి ఏ ధర్మం సత్యమైన ధర్మం. ఆలోచించడానికి మనం కూడా టైం ఇవ్వాలి. వాళ్ళు వారికి దగ్గర వెళ్ళి ఈ ధర్మం ఏంటో చెప్పాలి. అంతేగాని మీ ధర్మం మంచిది కాదు, మా ధర్మం మంచిది ఒకవేళ చెప్పామనుకోండి, కాదండి మీ ధర్మం మీకు, మా ధర్మం మాకు అంటారు వాళ్ళు. ఆ మాట వాళ్ళు చెప్పకముందే మనం చెప్పాలి, లకుం దీనుకుం వలియద్. ఈ విధంగా మనం గడుపుకుంటే ఇక ఏ తగాదాలు ఏమి, ఎవరి ధర్మం మీద వారు ఉంటారు, మా ధర్మం నుంచి వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళ ధర్మం నుంచి మనం ఆలోచిస్తాం. ఒకవేళ ఇదే సత్యంగా వాళ్ళకి అర్థమవుతే దీన్ని అవలంబిస్తారు. అంటే సత్యం సత్యం ఉంటుంది, అసత్యంగా మారదు. సత్యాలు అసత్యాలు ఒకటి చోట ఒకటి రావు. సత్యం సత్యంగానే ఉంటుంది, అసత్యం అసత్యంగానే ఉంటుంది. అందుకని అల్లాహ్ తబారక్ అన్నారు, ఓ సత్య తిరస్కారులారా, నేను ఆ విగ్రహాలకి ఆరాధన చెయ్యట్లేదు. ఏ విగ్రహాలైతే మీరు ఆరాధన చేస్తున్నారో అదేవిధంగా మీరు కూడా ఆ అల్లాహ్కి ఆరాధన చెయ్యరు. ఏ అల్లాహ్కైతే నేను ఆరాధిస్తున్నానో, వలా అన ఆబిదుమ్మా అబత్తుం, నేను కూడా ఆ విగ్రహాల్ని ఆరాధించను. ఏ విగ్రహాలు అయితే మీరు ఆరాధించారు, వలా అన్తుం ఆబిదూన మా అబుద్, అదేవిధంగా మీరు కూడా ఆరాధించరు. దేనికైతే నేను ఆరాధిస్తున్నానో అల్లాహ్ని నేను ఆరాధిస్తున్నాను, దానికి మీరు ఆరాధించరు. ఖతమల్లాహు అలా ఖులూబిహిం వఅలా సమ్ఇహిం వఅలా అబ్సారిహిం గిషావతున్ వలహుం అజాబున్ అజీమ్. అంటే అల్లాహ్ తబారక తఆలా వారికి ఆలోచించే శక్తి, వినే శక్తి, చూసే శక్తి అల్లాహ్ తబారక చేస్తున్నాడు. ఇక వారు ఇస్లాం వైపుకు రారని ఏ విధంగా అల్లాహ్ తబారక తఆలా సూరా బఖరాలో చెప్పాడో అదే మాట ఇక్కడ కూడా చెప్పబడింది. లకుం దీనుకుం వలియదీన్, ప్రశాంతంగా మీ ధర్మం మీద మీరు అమలు చేసుకోండి, మా మీ ధర్మం మీద మేము అమలు చేసుకుంటాం. కానీ ఆలోచించే శక్తి అల్లాహ్ తబారక తఆలా ఇస్తాడు, మీరు ఆలోచించండి. ఇది సత్యమైతే సత్యం వైపు రాండని ఈ మాట చెప్తే ఇక శాంతే శాంతి ఉంటుంది. ఏ ఝగడా ఉండదు, ఏ పోట్లాటలు ఉండవు, ఏ ఏ ఎటువంటి అయినా మనకు భంగం చేసే, శాంతిని భంగం చేసే ఘటనలు ఏమి జరగవు. అల్లాహ్ తబారక తఆలా మనందరికీ మంచి సౌభాగ్యం కల్పించాలి. హాదా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లమ. అల్లాహు మనం ఈ విధంగా ఖురాన్ని అర్థం చేసుకుంటూ వెళ్తే ఇన్షా అల్లాహ్ మనకు పూర్తి ఖురాన్ అర్థమవుద్ది. కానీ ఆ వర్డ్స్ మీద ఏ ఏ వర్డ్స్ చదువుకున్నామో దాని మీద కొద్దిగా ఆలోచించాలి. అబద ఒకటి ఉంది, రెండోది కుఫ్ర్ అని ఒకటి ఉంది, అదేవిధంగా ఇక అది తప్పితే ఇంకేం లేదు, దీన్ అని ఉంది. ఈ 3-4 వర్డ్స్తో అల్లాహ్ తబారక తఆలా సూర్య కాఫిరూన్ పూర్తి చేశాడు. హాదా వసల్లల్లాహు అలా నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి.
జజాకల్లాహు అహ్సనుల్ జజా వబారక్.